పాయగరావుపేట నియోజకవర్గంలో యాబై వేల ఉద్యోగుల కల్పనేత లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవంలో అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు ఈరోజు ఉగాది ఉత్సవాల్లో భాగంగా నియోజకవర్గాల్లోని మాక్సిమం ఎక్కడ డెవలపింగ్ యాక్టివిటీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఓపెన్ చేసుకునే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అదేవిధంగా మన నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రోజు గ్రామాలకు ఒక వెలుగు వచ్చిందని చెప్పాలి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లోని కూడా ఎక్కడ కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఉన్నట్టుగా ఒక డ్రైన్ కట్టడం గాని ఒక రౌడ్ డే వేయడం కానీ చేయని పక్షంలో ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల పది నెలల కాలంలోనే సుమారుగా కొన్ని కోట్ల మేర ఈ రోజు నియోజకవర్గ స్థాయిలోనే వర్తలు జరుగుతున్నాయంటే మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు చాలా మట్టుకు ఈ రోజు అరట్లకొట్ట గ్రామంలో దగ్గర దగ్గర ముప్పై లక్షల నలభై లక్షల రోడ్లు అదే విధంగా ఈ రోజు వాయికులపేట మండలంలోని పాకరపేట టౌన్ లోని దగ్గర దగ్గర నలభై లక్షల రోడ్లు ఇవన్నీ కూడా వేసున్నాం ఇంకా చాలా రోడ్లు కంప్లీట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది వీటితో పాటు లింగాల కాలనీ లోని కూడా ఒక డ్రైన్ కే దగ్గర దగ్గర కోటి రూపాయలు ఈ రోజు వెచ్చించే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది ఈ రోజు అభివృద్ధి సంక్షేమం రెండు ధ్యేయంగా పనిచేస్తున్నాం ఈ రోజు గ్రామంలోకి వెళ్ళేసరికి చాలా మంది లేడీస్ కూడా ముందుకొచ్చి వాళ్ళకి ఏదైతే ఈ లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కనీసం మిషన్ కి సంబంధించి మిషన్ పుట్టు మిషన్లకి సంబంధించి ట్రైనింగ్ సెంటర్ కూడా లేకపోవడం వాళ్ళు నిజంగా చాలా బాధపడి ఈ రోజు మళ్ళా పెడుతున్నందుకు దానికి గురించి కూడా వాళ్ళందరూ కూడా మా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవడం అయింది అంతేకాకుండా ఎలక్షన్ క్యాన్వాసింగ్ లో భాగంగా ఈ ముఖ్యంగా పైక్రాపేట్ నియోజకవర్గంలో ఇరవై వేల ఉద్యోగాలు నేను టార్గెట్ గా పెట్టుకున్నా కానీ గౌరవ చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఇరవై వేలు కాదు యాభై వేలు ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ఈ రోజు మేము సిద్ధంగా ఉన్నామని గర్వంగా చెప్పగలుగుతున్నాం ఎందుకంటే ఒక పక్క బల్క్ డ్రగ్ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీస్ రావటం కానీ ఇండస్ట్రియలైజేషన్ అవ్వటం కానీ ఇవన్నీ కూడా జరిగి